హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఏదైతే ఎస్ఎస్సి జీడీకి సంబంధించి అక్కడ నోటీస్ ఏదైతే వైరల్ అవుతుందో ఫిజికల్ చేంజ్ అనేది, ఆ నోటీస్ అనేది నిజమే. కానీ ఏమంటే ఆ ఫస్ట్ పేజ్ ఒకటి ఉంది, ఆ ఫస్ట్ పేజీని ఎక్కడో ఎవరు మనకు తెలియదులే, సో ఎవరో దాన్ని వైరల్ చేశారు. సో ఆ నోటీస్ నిజమే. సో సో ఆ నోటీస్ ఆ ఫస్ట్ పేజ్ మాత్రం వైరల్ అయింది. సో దాన్ని అందరూ పోస్ట్ చేసుకుంటా ఉన్నారు. సో అసలు విషయం ఏమంటే ఆ నోటీస్ మొత్తం అతిపెద్ద పీడిఎఫ్, అది ఇరవై ఒక్క ఇరవై ఒక్క పేజీల పీడిఎఫ్ ఉన్నదన్నమాట. సో అది నేను ఇరవై పెట్టాలనుకుంటే ఎప్పుడు పెట్టేశాను పెట్టేసి ఉంటాను. కానీ ఏమంటే అది సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్, అలాంటి పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు యూట్యూబ్లో కానీ లేకపోతే టెలిగ్రామ్ ఛానల్లో కానీ ఎక్కడ పెట్టకూడదు. సో అందుకే పెట్టలేదు. సో అందులో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో మీకు ఎంతవరకు అయితే మీకు ఉపయోగపడుతుందో దాన్ని మాత్రం మీకు ఇప్పుడు క్లారిటీగా చెప్తాను. ఫిజికల్కి సంబంధించి ఫిజికల్ గ్రౌండ్లోనే ఉండబోతుంది. సో దాని గురించి డీటెయిల్స్ పూర్తిగా మీకు చెప్తాను. ఒకసారి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. అర్థం కాకపోతే మెసేజ్ చేయండి, నాకు ఇది అర్థం కాలేదు అని మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. సగం సగం చూసేసి అర్థం కాకుండా మెసేజ్ మాత్రం పెట్టబాకండి. సో మె మెజారిటీగా ఏదైతే సిఆర్పిఎఫ్కి సంబంధించి ఏదైతే Nodal ఏజెన్సీ ఉందో దాన్ని అనేది క్యాన్సిల్ చేసినారు. ఇప్పుడు అనేది ఐటీబీపీకి ఇచ్చినారనమాట. సో ఈ యొక్క ఈ ఈ యొక్క రిక్రూట్మెంట్ పూర్తిగా ఐటీబీపీ అనేది చూసుకోబో చూసుకుంటుంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ నోటిఫికేషన్ ఎవరు చూసుకుంటారు అనేది మాత్రం మనకైతే ఇప్పటివరకు అయితే తెలియదు అనమాట. సో ఈ నోటిఫికేషన్ మాత్రం ఖచ్చితంగా ఐటీబీపీ అనేది చూసుకుంటుంది. సో ఇందులో ఇప్పుడు మీకు డీటెయిల్స్ అనేది ఇప్పుడు చెప్తాను. సో మెజారిటీగా ఈ are RFID అనేది రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ డివైస్ అనమాట. సో ఈ RFID అనేది ఒక ఇన్స్ట్రుమెంట్ ఇన్స్ట్రుమెంట్ అనమాట. ఈ ప్రైవేట్ కంపెనీ వాళ్ళ సాఫ్ట్వేర్కి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ అంతా ఇవంతా ఇన్స్ట్రుమెంట్స్. సో ఈ M H A Ministry of Home Affairs ఏదైతే ఉన్నదో సో వీళ్ళకి ఐటీబీపీ వాళ్ళకని ఇచ్చినారనమాట. సో ఈసారి ఈ రిక్రూట్మెంట్ అంతా మీరే మీ చేతుల్లో పెడతాం, మీరే చేయాలి అని చెప్పి వాళ్ళకి ఇచ్చేసారు ఇచ్చారనమాట. సో ఐటీబీపీ వాళ్ళు ఏం చేశారంటే, సో ఈ విధంగా మాకు ఈ విధంగా మేము ఫిజికల్ జరుపుతున్నాము, మాకు ఇంత ఇన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఇవి ఇవి కావాలి, సో ఆ ఇన్స్ట్రుమెంట్కి సంబంధించి మేము టెండర్లు రిలీజ్ చేస్తున్నాము, సో ఎవరైనా పాల్గొనాలనుకుంటే ప్రైవేట్ కంపెనీలు పాల్గొనవచ్చు అని చెప్పి ఐటీబీపీ అనేది చెప్పింది అనమాట. సో ఇప్పుడు దాని గురించి మీకు క్లారిటీ ఇస్తాను. సో మెజారిటీగా ఏదైతే ఈ ఇన్స్ట్రుమెంట్ RFID యొక్క చిప్పు వాటికి సంబంధించిన చూడండి, ఆ చిప్ అనేది ఒక సిలికాన్ చిప్ అనమాట. సో మన ఇండియాలో ఇండియాలో అది కాదు, అది చైనాకి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ అనమాట. సో ఆ ఇన్స్ట్రుమెంట్స్ అనేది మనం ఇంపోర్ట్ అనేది చేసుకు చేసుకుంటున్నాం. సో వీటిలో ఇప్పుడు వాటి గురించి డీటెయిల్స్ అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ టెండర్కి సంబంధించి ఈ టెండర్ అనేది ఇంతవరకు కన్ఫర్మ్ కాలేదు. సో ఆ టెండర్ అనేది చాలా ప్రైవేట్ కంపెనీలు పాల్గొన్నాయి, ఇంతవరకు కన్ఫర్మ్ చేసి ఎవరికి అనేది ఇవ్వలేదన్నమాట. సో ఒకరు కూడా ఇందులో ఈ టెండర్ అనేది టెండర్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ నాలుగు అనేది రిలీజ్ చేశారు. ఫ్రీ బిడ్కి సంబంధించి టెండర్లు వేసేదానికి వచ్చి సో ఫ్రీ బిడ్ అనేది టెండర్లు వేయడం అనేది సో పదహైదు పదహైదు ఏప్రిల్ పదహైదు ఏప్రిల్ పదహైదు రోజు వేయాలి వేసుకోవచ్చు అని చెప్పారు. దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ వచ్చి ఏప్రిల్ ఇరవై ఆరు అనమాట. సో ఈ బిడ్కి సంబంధించి ఏప్రిల్ ఇరవై ఆరు ఏం చేశారంటే టెండర్లు అనేది కొంతమంది వేశారు, కొంతమంది వేయలేదు. సో ఎవరు వేశారో ఎందుకు వెళ్ళలేదు మనకు తెలియదు. దానికి సంబంధించి మళ్ళీ డేట్లు అనేది మే పది వరకు అనేది డేట్లు అనేది మార్చారు. సో ఎవరికైతే టెండర్లు ఇవ్వరు ఫైనలైజ్ చేసి టెండర్లు ఇవ్వడం కోసం ఇరవై తొమ్మిదో తేదీ ఇరవై తొమ్మిదో తేదీ ఏప్రిల్ ఇరవై తొమ్మిది అని అనుకున్నారు. సో తర్వాత దాన్ని ఏం చేశారంటే మే పదమూడుకు అనేది మార్చేశారనమాట. సో ఈ RFID సిలికాన్ చిప్ అనేది సిలికాన్ చిప్ అనేది అది చెస్ట్కి పెట్టచ్చు, హ్యాండ్కి పెట్టచ్చు, లెగ్కి పెట్టచ్చు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఈ దేనికైనా పెట్టచ్చు అనమాట. హ్యాండ్ కూడా ఒక బ్యాండేజ్ లాగా, లేకపోతే కాళ్ళకి బ్యాండేజ్ లాగా, చెస్ట్కి ఒక పట్టి లాగా, అంటే ఒక బనియన్ లాగా. సో వాళ్ళ ఇష్టం వచ్చిన దేంట్లో అయినా ఎలాగైనా పెడతారు. సో అది మనం ఇప్పుడే దాని గురించి అయితే మనం చెప్పలేం. ఫిజికల్కి సంబంధించి ఫిజికల్ హండ్రెడ్ పర్సెంట్ మీకు గ్రౌండ్లోనే ఫిజికల్ అనేది ఉండబోతుంది. సో ఎక్కడైనా మీ ఆ టైం బాగోలేక, లేకపోతే అక్కడ పూర్తిగా ఆ సెంటర్కి సంబంధించి ఏదైతే సెంటర్కి ఇస్తారో ఆ సెంటర్లో అసలు గ్రౌండే లేకపోయినా లేని లేని పక్షంలో ఇంక వేరే ఆప్షన్ లేదనుకుంటే రోడ్డు మీద అనేది పెడతారు. దానికి గ్రౌండ్ ఉంది, ఆ ఛాన్స్ ఉంది, గ్రౌండ్ ఉందంటే ఖచ్చితంగా ninety nine point nine nine percent ఖచ్చితంగా గ్రౌండ్లోనే పెడతారు. సో దా ఆ సెంటర్కి అయితే గ్రౌండ్ కానీ లేకపోతే మీకు రోడ్డు మీద పెడతారు. ఇంకో ఆప్షన్ ఏమంటే ఆ టైంలో ఇంకేదైనా వర్షం పడిపోయి లేకపోతే ఇంకా బాగా బాగా బురద బురద అయిపోయి గ్రౌండ్ ఇంక పనికిరాదు అనుకుంటే ఆ టైంలో ఆ ఒక్క రోజు లేకపోతే రెండు రోజులు లేకపోతే మూడు రోజులు లేకపోతే ఇంకా పనికే రాదు అనుకుంటే ఆ పూర్తిగాను సో గ్రౌ రోడ్డు మీద అనేది పెట్టే ఛాన్స్ ఉంది. కానీ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మీకు మొత్తం గ్రౌండ్లోనే రన్నింగ్ అనేది ఉంటుంది అనమాట. సో అది ఏ సెంటర్ గ్రౌండ్లో ఉంటుంది, ఏ సెంటర్ రోడ్ రోడ్డు మీద ఉంటుంది అనేది అది గ్రౌండ్ని బట్టి బేస్ అయి ఉంటుంది, అక్కడ ఉన్న ఆఫీసర్లను బట్టి బేస్ అయ్యి అనేది ఉంటుంది అనమాట. సో మీరు ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నారో అది మీ గ్రౌండ్లో అయినా రోడ్లో అయినా మీరు దేంట్లో ప్రాక్టీస్ చేసినా సరే మీరు ఈజీగా రన్నింగ్ అనేది కొట్టచ్చు అనమాట. సో ఐదు కిలోమీటర్ అబ్బాయిలు అనేది ఐదు కిలోమీటర్ అమ్మాయిలు అనేది so one point six K M అనేది పరిగెత్తాలి. సో అది ట్రాక్ ఫోర్ హండ్రెడ్ ట్రాక్ ఉండొచ్చు, ఫైవ్ హండ్రెడ్ ట్రాక్ ఉండొచ్చు, ఎయిట్ హండ్రెడ్ ట్రాక్ ఉండొచ్చు. ఆ ట్రాక్ని బట్టి మీకు రౌండ్లు అనేది మీరే కౌంట్ చేసుకోవచ్చు. ఐదు కిలోమీటర్ ఎన్ని రౌండ్లు ఎలా, వన్ పాయింట్ సిక్స్ అనేది ఎన్ని రౌండ్లు అనేది. సో దీనికి సంబంధించి యొక్క గ్రౌండ్ ఏ విధంగా ఉండబోతుంది, అసలు గ్రౌండ్లో ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి చెప్తాను. ఇక్కడ చూడండి, ఇది మొత్తం గ్రౌండ్. ఈ గ్రౌండ్లో మధ్యలో ఇది ట్రాక్ అనమాట. సో ఇది ట్రాక్ అనమాట. ఈ ట్రాక్ మధ్యలో ఇక్కడ ఆస్పిరెంట్స్, జీడీ ఆస్పిరెంట్స్ అనేది ఇందులో కూర్చోబెడతారు నెంబర్ వైజ్గా. కూర్చోబెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక స్టాండ్ లాగా ఉంటుంది. దీన్ని RFID అంటారు, ఒక స్టాండ్ అంటారు. స్టాండ్ అయిన తర్వాత ఇదిగో ఇక్కడ ఒక మ్యాట్ ఉంటుంది అనమాట. సో ఈ మీ స్టాండ్లో ఇక్కడ స్టూడెంట్స్ని ఇక్కడ నుంచి తీసుకొస్తారు, ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. పెట్టిన తర్వాత లైన్ లైన్గా ఒక లైన్కి ఐదు మంది ఉండొచ్చు, ఒక లైన్ పది మంది ఉండొచ్చు, లేకపోతే ఒక లైన్ ఇరవై మంది కూడా ఉండొచ్చు. అది ఎట్లా వాళ్ళ ఇష్టం, ఐదు ఐదు మందో పదిహేను మందో పెడతారు. మొత్తం ఒక యాభై మందిని లేకపోతే వంద మందిని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పెడతారు. సో పెట్టిన తర్వాత మీకు చిప్ అనేది, ఈ సిలికాన్ చిప్ అనేది మీకు హ్యాండ్కో లేకపోతే చెస్ట్కో లెగ్కో దేనికో తగిలిస్తారు అన్నమాట. ఈ మీరు రెడీ ఇక్కడ ఇక్కడ మిమ్మల్ని అందరినీ నిలబెట్టేసి నిలబెట్టేసిన తర్వాత ఇక్కడ పెడతారు. పెట్టిన తర్వాత మీకు విజిల్ అసలు రెడీ గో అన్నప్పుడు కరెక్ట్గా మీరు ఇక్కడ ఇలా ఇలా పరిగెడతారు అనమాట రౌండ్ వేయడానికి కోసం. పరిగెత్తినప్పుడు ఈ మ్యాట్ ఉంటుంది చూడండి, ఈ మ్యాట్ని మీరు ఏదైతే చిన్న స్టాండ్ లాగా ఉంటుంది ఇక్కడ కూడా. సో ఈ మ్యాట్ ఉంటుంది, ఈ మ్యాట్ మీరు అయితే ఎప్పుడైతే దాటుతారో వెంటనే మీ టైమింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో మీరు ఎన్ని రౌండ్లు వేస్తారో ఆ రౌండ్లో అనేది మొత్తం మీరు కౌంట్ అవుతూ ఉంటుంది. సో అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తారు మీకు ఇన్నో రౌండ్లు ఇన్నో రౌండ్లు పోతున్నా అని చెప్తారు. ఒకవేళ చెప్పకపోయినా మీరే మీరే అనేది కౌంట్ చేసుకోవాల్సి కౌంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కానీ నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు అనేది చెప్తారనమాట. సో ఇప్పుడు మీరు ఈ ఒక రౌండ్ పూర్తిగా వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తే మళ్ళీ ఇక్కడ ఇంకా నెక్స్ట్ టైమింగ్ అనేది ఈ రౌండ్లు four third round fourth round fifth round sixth round ఇలా రౌండ్లో అనేది మీకు కౌంట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ మ్యాట్ని దాటిన ప్రతిసారి మీకు టైమింగ్ అనేది మారి మారిపోతూ ఉంటే పెరుగుతూ ఉంటుంది, మీ రౌండ్స్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట.
సో ఇది అనమాట. సో ఇప్పుడు దీని యొక్క ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని చెప్పి మస్ట్ మీరు గ్రౌండ్లోకి ఎంటర్ ఎంట్రీ అవుతానే ఫస్ట్ మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క అడ్మిట్ కార్డు అనేది ఫస్ట్ చెక్ చేస్తారు. దాన్ని చెక్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు కానీ మీ యొక్క అడ్మిట్ కార్డు కానీ లేకపోతే గేట్ కాడి నుంచి మిమ్మల్ని అటు నుంచి అటే ఇంటికి తరిమేస్తారు. సో ఈ రెండు చెక్ చేసిన తర్వాత మీరు క్వాలిఫై లోపలికి ఎంట్రీ అనేది ఇస్తారనమాట. సో ఆ బ్యాచ్లు బ్యాచ్లుగా అయితే అది వంద మందిని ఇవ్వచ్చు, లేకపోతే యాభై మందిని ఇవ్వచ్చు, అది వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బ్యాచ్ల వైజ్గా అనేది తీసుకుంటారనమాట. సో బ్యాచ్లు బ్యాచ్లుగా మిమ్మల్ని అయితే కూర్చోబెడతారు. కూర్చోబెట్టిన తర్వాత మీ యొక్క గ్రౌండ్లో కూర్చోబెట్టినప్పుడు RFID యొక్క ట్యాగ్ అనేది మీ హ్యాండ్కో లేకపోతే చెస్ట్కో లేకపోతే మీ లెగ్కో దేనికో దాన్ని తగిలిస్తారు. సో దీని తర్వాత దీనికి ఏం చేస్తారంటే దాన్ని ఆల్రెడీ మీ యొక్క రోల్ నెంబర్ కానీ, సో అలాగే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ మీ నేమ్తో పూర్తిగా మీకు మళ్ళీ స్కాన్ చేసి పెట్టండి. దాంట్లో ఒక చిప్పులోనే ఆల్రెడీ స్కాన్ అయి ఉంటుంది. దాని మీద ఒక చిన్న మిషన్ ద్వారా లేకపోతే మీ హ్యాండ్ టచ్ అయినా లేకపోతే మీ మీ హ్యాండ్కి చంపేసిన బ్యాండ్కి బ్యాండ్లో చిప్ ఉంటుంది, ఆ చిప్ స్కానర్ మీద టచ్ అయినా సరే మీ యొక్క డీటెయిల్స్ అనేది ఆల్రెడీ ముందే రిజిస్టర్ అయిపోయి ఉంటుంది కాబట్టి సో వెంటనే దాన్ని క్యాచ్ చేసుకుంటుంది అనమాట అది. సో దాని తర్వాత ఏం చేస్తారంటే ఆ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ పూర్తిగా ఆ రిజిస్ట్రేషన్ రోల్ నెంబర్ ద్వారా మీ డీటెయిల్స్ అనేది రిజిస్ట్రేషన్ అనేది అవుతుంది. అయిపోయిన తర్వాత తర్వాత మిమ్మల్ని రన్నింగ్ అనేది పంపించడం కోసం మిమ్మల్ని గ్రౌండ్లోకి అనేది తీసుకుంటారన్నమాట. తీసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చి ఏం చేస్తారంటే ఫస్ట్ హైట్ చెక్ చేస్తాడు. మెజారిటీగా మీరు ఎక్కడికైనా పోండి అంటే మార్చి మార్చి అది చెప్పలేము. సో ఫస్ట్ హైట్ చెక్ చేస్తాడు, లేకపోతే రన్నింగ్ వదిలేసిన తర్వాత హైట్ చెక్ చేస్తారు, వాళ్ళ ఇష్టం ఎలానే చెక్ చేస్తారు. హైట్ చెక్ చేసిన తర్వాత తర్వాత రన్నింగ్ అనేది గ్రౌండ్లో మీకు ఇప్పుడు ఏదైతే ముందు ప్రాసెస్ చెప్పినా చూడండి, ఆ ప్రాసెస్ ప్రకారం మిమ్మల్ని సో మిమ్మల్ని ఆ ప్రాసెస్ ప్రకారం మిమ్మల్ని అయితే ఈ విధంగా పంపి పంపిస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చి సో సో ఈ హైట్ చెక్ చేసిన తర్వాత రన్నింగ్ పంపిస్తారు. రన్నింగ్ అనేది మీకు ఐదు కిలోమీటర్ అనేది మీరు అది ట్రాక్ని బట్టి ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ ట్రాక్ ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ ట్రాక్ ఉంటుంది, లేకపోతే వన్ కేఎం ఉంటుంది. వాళ్ళ ఇష్టం వచ్చి అక్కడ ఉన్న ట్రాక్ని బట్టి మీకు రౌండ్స్ అనేది మీరు మీరే క్యాలిక్యులేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ పీఈటీ కంప్లీట్ అయిన తర్వాతనే మీ యొక్క థంబ్ ప్రింట్ అనేది తీసుకుంటారనమాట. కొంతమంది ముందే తీసుకుంటారు, కొంతమంది వెనకాల తీసుకుంటారు, వాళ్ళ ఇష్టం ఎలాగైనా మీకు థంబ్ ప్రింట్ అనేది ఖచ్చితంగా వేయాలి. థంబ్ ప్రింట్ కానీ వేయకపోతే మాత్రం మీరు ఖచ్చితంగా సో విత్హెల్డ్ లిస్టులో పడే ఛాన్స్ ఉంది. ఒకసారి గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా మీరు థంబ్ ప్రింట్ అనేది వేయండి. సో ఎవరైతే ఇప్పుడు ఇందులో సో ఎవరైతే ఫిజికల్ క్వాలిఫై అవుతారో ఫిజికల్ క్వాలిఫై అయిన ఒక బ్యాచ్ని సపరేట్గా, డిస్క్వాలిఫై అయిన వాళ్ళు ఇంకోటి సపరేట్గా ఉంటారు. సో వీళ్ళిద్దరు సపరేట్ డిస్క్వాలిఫై అయిన వాళ్ళని వెంటనే పంపించేస్తారు, అక్కడికక్కడ అప్పటికప్పుడు గ్రౌండ్లో నుంచి బయట పంపించేస్తారు. సో లెవెన్కి అంతా మధ్యాహ్నం కంతా అన్నీ కంప్లీట్ అయిపోయి మధ్యాహ్నం ఒకటి రెండు కంతా అన్నీ కంప్లీట్ అయిపోతాయి. డిస్క్వాలిఫై అయిన వాళ్ళ ఫోటో తీసుకుంటారు. ఫోటో తీసుకున్న తర్వాత వీళ్ళని నుంచి అటే ధర్మేస్తారు, ఇటు ఇంటికి వెళ్ళిపోవాలి. సో ఎవరైతే క్వాలిఫై అవుతారో వీళ్ళని ఫోటో తీసుకుంటారు, వీళ్ళని ఫోటో తీసుకుంటారు. క్వాలిఫై అయిన వాళ్ళని క్వాలిఫై అయిన వాళ్ళు చాలా తక్కువ మంది, ఇరవై మంది ముప్పై మంది ఒక బ్యాచ్ ఉంటారు. వీళ్ళైతే మొత్తం కలిపి ఉంటారు. సో ఎయిటీ పర్సెంట్ వీళ్ళే ఉంటారు, ట్వంటీ పర్సెంట్ వీళ్ళు మాత్రం క్వాలిఫైడ్ పర్సన్ మాత్రమే ఉంటారు. సో వీళ్ళిద్దరు ఫోటో తీసుకుని వీళ్ళకి రెండు స్లిప్లు ఇస్తారు, ఎక్కడెక్కడ ఏ దేంట్లో మీరు డిస్క్వాలిఫై అయినారని చెప్పి ఒక రెండు పేపర్లు ఇస్తారు. ఆ పేపర్లు తీసుకుని మీరు వెళ్ళిపోవాలి. క్వాలిఫై అయిన వాళ్ళు కూడా మీకు పేపర్ అనేది రెండు పేపర్లు అనేది ఇస్తారు, మీకు లేట్గా ఇస్తారు, వీళ్ళకి ముందుగా ఇస్తారు అనమాట డిస్క్వాలిఫై అయిన వాళ్ళకి. సో మీదైతే రన్నింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఎవరు ఎంతమంది అయితే క్వాలిఫై అయినారో ఆ క్వాలిఫై అయిన అందరూ లైన్ ప్రకారం కూర్చోబెట్టేస్తారు. కూర్చోబెట్టిన తర్వాత మీ యొక్క ఫస్ట్ అనేది వెయిట్ అయినా కొలవచ్చు, లేకపోతే చెస్ట్ అయినా కొలవచ్చు. ఈ రెండింటిలో ముందు వెనక మార్చి మార్చి అక్కడ ఉన్న స్ట్రెంత్ని బట్టి సో మార్చి మార్చి ఎవరైనా కొలుస్తారనమాట. సో చెస్ట్ కొలుస్తారు, చెస్ట్ కొలిసిన తర్వాత వెయిట్ అనేది కొలుస్తారనమాట. సో ఈ వెయిట్లో ఓవర్ వెయిట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. లోయర్ వెయిట్ తక్కువ ఉంటే మాత్రం ఏం ప్రాబ్లం అయితే లేదనమాట. చెస్ట్లో కూడా త్రీ ఛాన్సెస్ అనేది ఇస్తారు, మరీ అంత టఫ్గా ఏం చూడరు. సో ఒకవేళ తక్కువ ఉన్నా సరే ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ అబ్బాయిలకైతే ఉండాలి. సో వీళ్ళలో ఏదో ఒకటి అటు ఇటు ఉన్నా సరే మిమ్మల్ని డిప్స్ కొట్టించి మిమ్మల్ని ఖచ్చితంగా క్వాలిఫై చేయడానికి ఉంటారు. కానీ ఎవరు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయాలనో లేకపోతే మిమ్మల్ని ఫెయిల్ చేయాలనే ఆలోచన మాత్రం ఎవరికి అనేది ఉండదన్నమాట. సో నెక్స్ట్ వచ్చి ఎవరైతే క్వాలిఫై అయినారో క్వాలిఫైకి సంబంధించి మీరు దేంట్లో ఫిజి రన్నింగ్ టైమింగ్ ఎంత పడింది, చెస్ట్లో మీకు ఎంత ఉంది, వెయిట్ మీరు ఎంత ఉన్నారు అని చెప్పి అంతా మీకు నీట్గా రా దాంట్లో ఆల్రెడీ ప్రింట్ అయిపోయి ఉంటుంది. దాని మీద బ్లూ ఇంక్తో మీకు రాసి సీరియస్ సంతకం పెట్టి ఒక ఐదారు మంది ఆఫీసర్లు సీరియస్ సంతకం పెడతారు. డిస్క్వాలిఫై అయిన వాళ్ళు కూడా సేమ్ అలాగే పెడతా పెడతారనమాట. సో నెక్స్ట్ వచ్చి ఈ స్లిప్ అనేది మీకు ఇస్తారు. స్లిప్ అయిపోయిన తర్వాత మీరు అనేది బయటకు అనేది వచ్చేస్తారన్నమాట. సో ఆ స్లిప్పే మీకు యొక్క అదే మీకు ఆధారం, మీరు క్వాలిఫై అయినట్టు అనమాట. డిస్క్వాలిఫై అయినట్టు కూడా మీరు దేంట్లో డిస్క్వాలిఫై అయినారు అందులో ఆల్రెడీ అన్ని ప్రింట్ అయిపోయి ఉంటాయి, దాని మీద బ్లూ ఇంక్తో టిక్కులు పెడతారు అంతే. సో ఫిజికల్కి సంబంధించి ఫిజికల్ అనేది టెండర్ యొక్క పదమూడో తేదీ వరకు అయితే మీకు టెండర్ అనేది ఈ నెల పదమూడో తేదీ నాటికైతే టెండర్ అనేది ఎవరికో కంపెనీ అయితే ఖచ్చితంగా ఎత్తుకోబోతుంది. ఆ కంపెనీ ఎత్తుకున్న తర్వాత అనేది మీకు సో ఫైనలైజ్ అనేది రిజల్ట్స్ అనేది ఫైనలైజ్ అనేది చేస్తారు. సో రిజల్ట్స్ అనేది రిలీజ్ చేస్తారు అనమాట. సో ఈ మధ్యలో అనేది రావడానికి ఛాన్స్ తక్కువ ఉంది. సో ఎప్పుడు ఇది క్లియర్ అవుతుంది అనేది మాత్రం గ్యారంటీ లేదు. ఎంత ఎంత త్వరగా క్లియర్ చేస్తే మీకు అంత త్వరగా మీకు రిజల్ట్స్ అనేది రిలీజ్ అయితే అవుతుంది అనమాట. సో గ్రౌండ్ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీ గ్రౌండే ఉంటుంది. సో ఎక్కడైనా పరిస్థితులు బాగాలేక అక్కడ గ్రౌండ్ లేకపోతే రోడ్డు మీద పెడతారు, కానీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మీకు గ్రౌండ్లే ఉంటాయన్నమాట. సో ఇది దీనికి సంబంధించిన నోటీసు. మీకు ఏదైతే ఈ కోరిజాండం పెట్టినా చూడండి, ఈ కోరిజాండంలో కూడా ఉండేది అంతే. సో ఫస్ట్ కోరిజాండం పెట్టింది సంబంధించిన నోటీస్ పెట్టింది ఫస్ట్ ఎవరు పెట్టినారో మీ మనసుని అడగండి, లేకపోతే మన ఛానల్లో చూసిన వాళ్ళు అడగండి. ఈ మీరు అన్ని ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లేకపోతే అన్ని మీరు చూసింటారు కాబట్టి సో ఎవరు పెట్టినారో మీరు మీరే మీ మనసుకే తెలుసుకోండి, తర్వాత మీకే తెలుస్తుంది. సో ఈ నోటీస్లో ఉన్నది కూడా అదే అనమాట. సో ఈ యొక్క డీటెయిల్స్ మొత్తం పూర్తిగా ఇదే అనమాట. సో మీకు ఒకవేళ ఇదేమన్నా అర్థం కాకపోయినా, సో మీకు నా లా నేను రాసిన యొక్క రైటింగ్ మీకు అర్థం కాకపోయినా సరే, సో నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకున్నా, ఇందులో ఏమైనా డౌట్ ఉన్నా ఏమన్నా అర్థం కాకపోయినా మీరు మొహమాటం లేకుండా నన్ను అడగచ్చు, నేను రిప్లై ఇస్తాను. సో నేను ఇప్పుడే టెలిగ్రామ్ ఛానల్లో దీనికి సంబంధించిన నేను వీడియో నేను లింక్ దాంట్లో పెడతాను. పెట్టిన వెంటనే కామెంట్ సెక్షన్ ఆప్షన్ ఇస్తాను. సో ఆప్షన్ ఇస్తాను, మీకు ఏ డౌట్ ఉన్నా సరే మీరు అడగడానికి అడగండి, నేను చెప్పడానికి సిద్ధంగా నేనైతే ఉన్నాను అన్నమాట. సో ఇది దీనికి సంబంధించిన వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే చేయొద్దండి. Thank you.